Hello viewers, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చార్ ధామ్లో ఒకటైన puri జగన్నాథ్. విశాఖ నుంచి పూరికి వెళ్ళాలంటే మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి, వన్ డేలో ఇది మేము ఫినిష్ చేసుకొని వచ్చాము. ఓన్లీ puri జగన్నాథ్ టెంపుల్ మాత్రమే. మీకు మనం సౌత్ ఇండియన్స్కి కావాల్సిన ఫుడ్ ప్లేస్, దర్శనం డీటెయిల్స్, Stay డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. మాది సడన్ ట్రిప్ కాబట్టి ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఉన్న ట్రైన్స్ ఏవి మాకు అవైలబిలిటీలో లేవు, అంటే అన్నీ వెయిటింగ్ లిస్ట్ ఉన్నాయి. సో మేము early morning Saturday early morning Hirakud express book చేసుకున్నాం. ట్వెల్వ్ థర్టీకి వైజాగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి అంతా భువనేశ్వర్లో ఉంటాం అన్నమాట. సో రిటర్న్ కూడా సేమ్ అవైలబిలిటీ లేవు సడన్ ట్రిప్స్కి. మీరు ఒక త్రీ వీక్స్ బిఫోర్గా ప్లాన్ చేసుకుంటే ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ట్రైన్స్ మీకు దొరుకుతాయి. అండ్ రిటర్న్ కూడా వందే భారత్ ఫైవ్ ఓ క్లాక్కి మార్నింగ్ ఎక్కితే లెవెన్ ఓ క్లాక్కి వైజాగ్లో ఉంటాం అన్నమాట. So Bhubaneswar to Vizag, Vizag to Bhubaneswar ఎందుకు ప్లాన్ చేసుకున్నాం అంటే డైరెక్ట్ పూరికి మాకు అన్ని వెయిటింగ్ లిస్టే చూపించాయి, కన్ఫర్మ్ టికెట్స్ చూపించలేదు. సో మీరు ప్రయర్గా ప్లాన్ చేసుకుంటే విశాఖ టు డైరెక్ట్ పూరీనే మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ రూమ్ ఇక్కడ ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట భువనేశ్వర్ రైల్వే స్టేషన్ నుంచి. HOTEL ROYAL DELMON మీకు ల్యాండ్ మార్క్ వచ్చేసి కళ్యాణ్ జ్యువెలర్స్ పక్కనే. మీరు గూగుల్ మ్యాప్స్లో కూడా చెక్ చేసుకొని వెళ్ళొచ్చు. సో స్టేషన్కి దగ్గరలో చాలా హోటల్స్ ఉన్నాయి. మాకు ఇది కొంచెం డీసెంట్గా కూడా అనిపించింది. అండ్ ఆధార్ కంపల్సరీ ఉండాలి, వాళ్ళు ప్రూఫ్ అడుగుతారు. అండ్ డబల్ కాట్ రూమ్కి మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. సో ఇప్పుడు రూమ్ ఎలా ఉందో చూసేద్దాం రండి. సో రూమ్ అది తీసుకొని మేము ఫ్రెష్ అయిపోయిన తర్వాత మీకు స్టేషన్ నుంచి చాలా ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి. మీరు కొంచెం ఒకసారి ఆ చుట్టుపక్కల పరిసరాలు మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. మాకేం జరిగిందంటే మేము చూసుకోలేదు, ఇక్కడి నుంచి ఏం దొరకవు అనేసి కింద ఆటో వాళ్ళు తగులుకుంటారు మిమ్మల్ని. మమ్మల్ని అలాగే తగులుకున్నారు. వాళ్ళు కల్పనా స్క్వేర్ వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, బస్ స్టాండ్ ఇక్కడ అక్కడ అని చెప్పి మా దగ్గర ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకొని ఓ పది అడుగుల దూరంలో ఓ ప్రైవేట్ బస్సు ఎక్కించేశాడు, రన్నింగ్ ప్రైవేట్ బస్సు పూరికి. సో మీరు అలాగా చేయకండి, మాకు టైం అయిపోతుంది అనేసి కంగారులో మేము ఎక్కేసి బుక్ అయిపోయాము. హండ్రెడ్ రూపీస్ లాస్ అయింది చెప్పాలంటే. సో స్టేషన్ నుంచి, భువనేశ్వర్ రైల్వే స్టేషన్ నుంచి పూరికి ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి. అక్కడున్న ఆటో వాళ్ళ మాటలు విని మనీ వేస్ట్ చేసుకోకండి. ఇదిగోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి రూమ్ అయితే డీసెంట్గా నీట్గా ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము వింటర్లో వెళ్ళాం కాబట్టి నాన్ ఏసీ తీసుకున్నాము.
గీజరు మనం ఫోన్ చేసి రిసెప్షన్లో చెప్తే ఆన్ చేస్తారు. చూడండి అంత నీట్గా ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వర్తే. అండ్ అక్కడ మనకి రూములు దొరకవేమో భువనేశ్వర్లో కానీ పూరిలో కానీ అని వరీ అయితే ఉండదు. ఇప్పుడు ఖాళీ అయితే అవుతూనే ఉంటాయి. అండ్ పూరిలో అయితే ధర్మశాలలు బోల్డ్ అని ఉన్నాయి. ఒకవేళ మీరు Stay అక్కడ తీసుకోవాలనుకుంటే అక్కడ చాలా ధర్మశాలాస్ చూసాము, మీరు అక్కడ కూడా చూసుకోవచ్చు. సో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, టారిఫ్ అన్నీ నేను షేర్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, చెక్ చేసుకోండి డీటెయిల్స్. అండ్ నెక్స్ట్ వచ్చిన రూము సింగిల్ కాట్ అనమాట. అది కూడా అలానే ఉంటుంది, కాకపోతే సింగిల్ బెడ్ ఆబ్వియస్లీ చిన్నగా ఉంటుంది. ఓవరాల్గా డీసెంట్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రైవేట్ బస్ ఎక్కినప్పుడు పూరికి, భువనేశ్వర్ టు puri వాళ్ళు per head hundred rupees charge చేస్తారు. కిడ్కి కూడా హండ్రెడే ఛార్జ్ చేస్తారు, కానీ సీట్ ఇవ్వరు. అడ్జస్ట్ అయిపోతారులే అనేసి లోపల కుక్కేస్తారు. మీరు మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వకండి. హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు కాబట్టి కంపల్సరీ సీట్ ఉంటేనే ఉంటాము, లేదంటే దిగిపోతామని చెప్పండి. భువనేశ్వర్ నుంచి పూరికి సరిగ్గా గంట టైం పడుతుంది. ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయి, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అయితే ఉంటాయి. ఒక్కసారి ఆ చుట్టుపక్కల మీరు అబ్జర్వ్ చేస్తే మీకు దొరుకుతాయి. అండ్ ఆటో వాళ్ళ మాటలు విని మోసపోకండి. ఈ ప్రైవేట్ బస్ కూడా గుడికి మూడు కిలోమీటర్ల దూరంలో దించేస్తారు. అక్కడి నుంచి ఇరవై రూపాయలు ఇస్తే రెండు కిలోమీటర్లే తీసుకెళ్తాడు. ఆటోలు ఉంటాయి, ఎలక్ట్రిక్ ఆటోలు. ఓలా రైడ్స్, ర్యాపిడో రైడ్స్ పూరిలో లేవు. అండ్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఆ ఎలక్ట్రిక్ ఆటో దించేస్తే అక్కడి నుంచి మిమ్మల్ని రిక్షా వాళ్ళు తగులుకుంటారు. వాళ్ళు పదేసి రూపాయలు చెప్పిన ఎక్కించుకొని గుడి వరకు తీసుకెళ్తూ ఉంటారు. అవసరం లేదు, అదంతా నడుచుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు మీరు గుడికి. సో బస్సు ఎక్కడైతే మిమ్మల్ని మూడు కిలోమీటర్ల ముందులో దించేస్తారో అక్కడ ఫుడ్ మన ఆంధ్ర వాళ్ళకైతే అస్సలు నచ్చదు, క్వాలిటీ కూడా అంత బాగాలేదు, అక్కడ తినకండి. సో గుడికి వన్ కిలోమీటర్ రేడియస్లో చాలా ప్యూర్ వెజ్ రెస్టారెంట్స్ ఉన్నాయి, అక్కడే తినండి. త్రీ కిలో వన్ కిలోమీటర్ దాటిన తర్వాత ఫుడ్ క్వాలిటీ అంత బాగాలేదు. సో ఉన్న రెస్టారెంట్స్లో the best అయితే పూరి కేర్ రెస్టారెంట్ అని ఒకటి ఉంటుంది. ప్లేస్ చిన్నదే కానీ టేస్ట్ అయితే సూపర్. మిగతా అన్ని చోట్ల నో గార్లిక్, నో ఆనియన్ తెలుసు కదా వైష్ణవులు ఫాలో అయ్యేది, బట్ ఈ రెస్టారెంట్లో అలా లేదు. టేస్ట్ బాగుంది అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్.
Puri కేర్ రెస్టారెంట్ గుర్తుపెట్టుకోండి ఇది. So paneer one forty curry, vegetable rice, veg fried rice అయితే చాలా బాగుంది. రోటీ కూడా ఉంది అక్కడ. వెజ్ థాలీ ఉంది కానీ ఒరియాది మనము ఆంధ్ర వాళ్ళు అంతగా తినలేము, స్పైస్ అస్సలు ఉండదు కాబట్టి వెజ్ థాలీ కంటే ఇలా fried rice with paneer curry అయితే బెస్ట్. ఆ కాంబో అలాగా మాకు అప్రాక్సిమేట్లీ టూ ఎయిటీ రూపీస్కి వచ్చింది. సో ఫుడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ Darshan. కానీ దర్శనానికి వెళ్ళే ముందు మీ లగేజ్ ఏదైతే ఉందో, మీ మొబైల్ ఫోన్స్, మీ చెప్పులు అన్నీ పెట్టడానికి ఒక ప్లేస్ అన్నది మీరు చూసుకోవాలి. మీరు ఈ వన్ కిలోమీటర్ రేడియస్లో మీకు ఇలాగ షాపింగ్ ప్లేసెస్, స్వీట్స్, కాజాలు ఎక్కువ అమ్ముతుంటారు, ఇలా కనిపిస్తుంటాయి. అక్కడ ఇలా టెంట్లు వేసి షూ స్టాండ్ అని ఉంటుంది. అక్కడ మీరు మీ మొబైల్స్ డిపాజిట్ చేయొచ్చు, మీ చెప్పులు డిపాజిట్ చేయొచ్చు. అండ్ ఏదైనా hand bag, food items, luggage లాంటివి ఉంటే అక్కడ ఇచ్చేసి హ్యాండ్స్ ఫ్రీ వెళ్ళండి దర్శనానికి. ఎందుకంటే దర్శనానికి డబ్బులు ఏం ఛార్జ్ చేయట్లేదు, ఫ్రీ దర్శనమే జ puri జగన్నాథులు. అండ్ దేవస్థానం వాళ్ళు కూడా free shoe stand, mobile locker అన్నీ పెట్టారు. కానీ అది కొంచెం ముందుకు వెళ్ళాలి ఇంకాను. మాకు ఆ విషయం తెలియక మేము ఇక్కడే ఇచ్చేసాము. చూడ్డానికి మాకు కొంచెం కొత్తగా అనిపించినా సేఫ్ అనే చెప్పొచ్చు ఈ ప్లేసెస్. ఇలా టెంట్లు వేసి, టెంట్లనే కాదు షాప్స్లో కూడా ఈ అవైలబిలిటీ ఉన్నాయి. మీరు టెంపుల్కి ఏదైతే దగ్గరలో ఉందో అక్కడ మీరు మీ చెప్పులు, మీ luggage, hand bag and mobiles deposit చేయొచ్చు. Puri జగన్నాథ్లో నాకు బాగా నచ్చిన విషయం ఇది, దర్శనం. ఉన్నవాడికైనా లేనివాడికైనా ఒకటే దారి, ఫ్రీ దర్శనం. మూడు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు ఇలా కాకుండా అలా వెళ్తే త్వరగా దర్శనం అవుతుంది అలాంటివి ఏమీ లేవు. ఎవరైనా ఒకే దారిలో వెళ్ళాలి. ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు. లోపల చాలా గుళ్ళు ఉన్నాయి, లక్ష్మీదేవి, కృష్ణుడు గుళ్ళు, రాముడు గుళ్ళు, ఇలా చాలా ఉన్నాయి జగన్నాథ స్వామి గుడి కాకుండా. ఎక్కడా కూడా ఎవరు డబ్బులు డిమాండ్ చేయలేదు. ఫ్రీ దర్శనంలోకి వెళ్ళడానికి ముందు అక్కడ విష్ణునామాలు వేస్తున్నారు. టెన్ రూపీస్ ఒక మనిషికి. మీరు కావాలంటే వేయించుకోవచ్చు. దర్శనం దగ్గర ఫ్రీ దర్శనం లైన్లోకి వెళ్ళేటప్పుడే మీకు మధ్యవర్తులు కూడా కనిపిస్తారు. మీకు దర్శనం పర్ హెడ్ రెండు వందలు మూడు వందలు ఇస్తే చేయించేస్తాము అనేసి. నాకైతే అది నమ్మదగ్గ అనిపించలేదు కాబట్టి మేము ఫ్రీ దర్శనంలోనే వెళ్ళాము. మాకు టూ అవర్స్ పట్టింది. ఆ రోజు శనివారం ఒకటి కాబట్టి కొంచెం జనం ఎక్కువగానే ఉన్నారు. రెండు గంటల్లో మా దర్శనం అయిపోయింది.
ఈ మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళు పర్ హెడ్ ఇంత అని కోట్ చేస్తారు. మా ముగ్గురికి సిక్స్ హండ్రెడ్ అడిగారు. బట్ దేవస్థానం తరపున రిసీట్ కానీ ఏమీ ఉండదు కాబట్టి నాకంత జెన్యూన్ అనిపించక నేను వెళ్ళలేదు. కానీ వాళ్ళు ఏమన్నారంటే దర్శనం అన్నీ అయ్యాక మీరు డబ్బులు ఇవ్వచ్చు అన్నారు. బట్ స్టిల్ నేను అది ప్రిఫర్ చేయలేదు. ఎందుకంటే అంత జనం మరీ ఈరోజు దర్శనం చేయలేమేమో అన్నంత జనం అయితే లేరు. సో ఫ్రీ దర్శనమే బెస్ట్ నన్ను అడిగితే. దర్శనంలో నచ్చని విషయం కూడా ఒకటి చెప్తాను. అదేంటంటే ఇక్కడ ముందు క్యూలో వెళ్ళి నించుంటే ఎనిమిది క్యూలు ఉన్నాయి. దాన్ని కుదిస్తారు మధ్య మధ్యలోనే, రెండేసి లైన్లు కలపడము అలా చేస్తారు. అలా చేసినప్పుడు ఆరో పక్క క్యూలో ఉన్నోడు వన్ టూ క్యూలో ఉన్నోళ్ళు ఎవరూ తగ్గట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు నలిగిపోతున్నారు. అది కొంచెం మారిస్తే బాగుండు అనిపించింది. అండ్ గర్భగుడిలో కూడా బ్యాచ్లు బ్యాచ్లుగా వదులుతారు, వంద మందిని వంద మందిని చెప్పున. ఆ వంద మందిని వదిలాక గర్భగుడిలో కూడా క్యూ పద్ధతి లేదు. కాబట్టి ఆ వంద మంది ఒకేసారి వెళ్ళి ఇరుక్కొని ఇరుక్కొని తోసుకొని తోసుకొని మళ్ళీ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో పది సంవత్సరాల లోపు పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు. పేరెంట్స్ వచ్చిన పేరెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళని ప్రొటెక్ట్ చేయలేక. చాలా అంటే ఉన్న వంద మందే కానీ ఒక్కరు కూడా తగ్గట్లేదు దర్శనం దగ్గర. అక్కడ క్యూ పద్ధతి పెట్టుంటే బాగుందని నాకు అనిపించింది. మీరు ఎవరైనా ఎల్లుంటే మీరు ఇలాంటిది స్వామి గుడిలో ఫేస్ చేశారేమో కమెంట్ చేయండి. జగన్నాథ స్వామి గుడి ప్రాంగణంలోనే దాదాపు ఒక పది గుళ్ళు దాకా ఉన్నాయి. రకరకాల దేవతలు, రాముడి గుడి, కృష్ణుడి గుడి, లక్ష్మీదేవి గుడి, సూర్యుడి గుడి, ఇలా చాలా ఉన్నాయి. మీరు చేయాలనుకుంటే దర్శనం చేసుకోవచ్చు. కానీ లక్ష్మీదేవి అమ్మవారికి మాత్రం మళ్ళీ పెద్ద లైనే ఉంది. మా దర్శనం అయ్యేటప్పటికి టూ ఓ క్లాక్ అయింది. వెళ్ళి బాగా లంచ్ చేసేసి పూరీ కేర్ రెస్టారెంట్లోని ఫుల్గా షాపింగ్ చేసుకున్నాం. టూ త్రీ అవర్స్ అన్నీ తిరిగి చూసుకొని. చిన్న చిన్న జగన్నాథ స్వాములు అయితే రకరకాలు ఉన్నాయి. మీ బార్గెనింగ్ స్కిల్స్ అన్నీ మార్కెట్లో చూపించవచ్చు. మీరు బాగా బార్గెన్ చేసి కొనచ్చు. వాళ్ళు చెప్పే ఫిక్స్డ్ ప్రైస్కి ఫిక్స్ అవ్వకుండా ఎంతన్నా బార్గెన్ చేయొచ్చు. మీ టాలెంటే. ఇంకా ఇంకా స్వీట్స్ అమ్ముతున్నారు, కాజాలు, షుగర్ సిరప్లో ముంచిన మురీలు, ఇంకా రెగ్యులర్ ఉంటాయి కదా ప్రసాదము. మీరు మీ లొకాలిటీస్లోని వాటిలోని ప ప్రసాదం కింద మీరు పంచుకోవడానికి పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్నీ నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి నేను షేర్ చేస్తున్నాను మీకు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. నేను నాకు తెలిస్తే నేను మీకు ఆన్సర్ చేస్తాను. And subscribe to our channel for more such informative videos.